శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Ramadevi Spiritual ఛానల్ వీక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మరి ఈ నెల రోజుల పాటు మరి కార్తీక మాసంలో అయితే tulasi pooja కూడా చేస్తామండి. మరి ఇప్పుడు tulasi pooja చేయాలా ఈ నెల రోజులు కూడాను అని అడుగుతుంటారు. ఎన్మూలే సర్వదేవతాని ఎన్మధ్యే సర్వతీర్థాని యదాగ్రే సర్వవేదాచ్చ తులసీత్వాం నమామ్యహం. సర్వదేవతలు, సర్వతీర్థాలు, సర్వవేదాలు కూడా ఉన్నటువంటిది ఆ తులసిలోనే. అందుకు అనునిత్యం కూడా మన సనాతన ధర్మంలో చెప్పబడింది, పెద్దపీట వేయబడింది tulasi అమ్మవారికి. అందుకని రోజు కూడా మనం పూజ చేసుకుంటాం. ఈ tulasi pooja చేసేటప్పుడు మనం కార్తీక మాసంలోనే కాదు, అదేవిధంగా ఈ dhanurmasam లో కూడాను నెల రోజులు కూడాను మన ఇంట్లో ఉన్నటువంటి tulasi కోట ఏదైతే ఉందో అది మనం బృందావనంగా భావించి ఎప్పుడూ బృందావనంగానే భావించాలి. ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ మాసంలో గనక ఎవరైతే tulasi అమ్మవారి దగ్గర పూజ చేస్తారో వారికి సౌభాగ్యము ఉంటుంది, అష్టైశ్వర్యాలు వెల్లి విరుస్తాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకు ఈ రోజున ఈ నెల రోజులు కూడా మొట్టమొదటి రోజు నుంచి కూడా 30 రోజులు కూడాను tulasi అమ్మవారికి పూజ ఈ విధంగా చేసుకోవాలి.